A four C all for Christ.
నిన్ను ఇబ్బంది పెడుతున్న వారిని హృదయపూర్వకంగా క్షమించి చూడు. వారి మనసును నీకు అనుకూలంగా త్రిప్పుతాడు దేవుడు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, దయగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, కొందరు అకారణంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, దయ లేకుండా మమ్మల్ని బాధ పెడుతున్నారు. వారిని హృదయపూర్వకంగా క్షమిస్తున్నాము, మీకే అప్పగిస్తున్నాము తండ్రి. తిట్టిన వారిని తిట్టకుండా, ఇబ్బంది పెట్టిన వారిని ఒక్క మాటైనా అనకుండా సహించే మనస్సు, క్షమించే క్రీస్తు మనస్సు మాలో పుట్టించండి తండ్రి. మా ప్రవర్తన మీకు ప్రీతికరంగా మలుచుకునే యోగ్యత, మా శత్రువులను మిత్రులుగా మార్చుకునే ధన్యత మాకు ఇవ్వమని వేడుకుంటూ, దీనబాంధవుడు దయగల దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.